రెండో జాబితాపై అటు టీడీపీ ఇటు జనసేన కసరత్తు ముమ్మరం చేశాయి. తొలి జాబితాలో ఐదుగురు అభ్యర్థుల్ని ప్రకటించిన పవన్ కళ్యాణ్ రెండో జాబితాలో మరో పది మంది షేర్లను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. దాంతో పలువురు ఆశావాహులు పవన్ ను కలిసేందుకు మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి క్యూ కడుతున్నారు. నర్సాపురం అసెంబ్లీ టికెట్ ఆశిస్తున్న కొత్తపల్లి సుబ్బారాయుడు సహా పలువురు నేతలు పవన్ ను కలిశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, రెండో జాబితాపై అటు టీడీపీ ఇటు జనసేన కసరత్తు ముమ్మరం చేసినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే రెండవ జాబితాకు సంబంధించి అభ్యర్థుల అనౌన్స్మెంట్కి అటు టీడీపీ అండ్ అలాగే జనసేన ఇద్దరు కూడా సిద్ధంగానే ఉన్నారు. అయితే అనౌన్స్మెంట్కి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో కసరత్తు పూర్తి చేసినప్పటికీ కూడా పొత్తు అంశం పైన డిస్కషన్ ఆగి అది పొత్తు తేలిన తర్వాత ప్రకటించాలా లేకపోతే ముందే ప్రకటించాలా అనే దానికి సంబంధించి కూడా ఆగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా రెండు రోజుల్లో ఈ యొక్క అభ్యర్థుల జాబితాను రెండో జాబితాను విడుదల చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇక ఆ నేపథ్యంలోనే ఎవరైతే ఆశావాహులు జనసేన నుంచి పార్టీ టికెట్ ఆశిస్తున్నారో వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ కలిసేందుకు మంగళగిరి పార్టీ ఆఫీస్కి అయితే క్యూ కడుతున్నారు. దాదాపు రెండు రోజుల క్రితమే ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా పార్టీ నేతలు ఎవరైతే టికెట్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగిందో వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా పార్టీ ఆఫీస్ నుంచి కాల్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఆ నేపథ్యంలోనే మిగతా వాళ్ళు ఎవరైతే టికెట్ రా రావాలని కోరుకుంటున్నారో అలాగే రాదు అని చెప్పి కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా జనసేన పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక ఆ నేపథ్యంలోనే వివిధ జిల్లాల నుంచి ఆ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ కలిసేందుకు కూడా క్యూ కట్టినటువంటి పరిస్థితి మంగళగిరి పార్టీ ఆఫీసులో కనిపిస్తోంది. మరో పక్కన మనం చూసుకుంటే కనుక ఫస్ట్ లిస్ట్లో ఇప్పటికే ఐదుగురు అభ్యర్థులను అనౌన్స్ చేయడం జరిగింది. ఇక రెండవ జాబితాలో పదిలోపు అభ్యర్థుల్ని అనౌన్స్ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ ఇప్పటికే పూర్తి స్థాయిలో అభ్యర్థుల జాబితాను కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు. దీనికి ప్రధానంగా మనం చూసుకుంటే కనుక ప్రతి నియోజకవర్గానికి ఇప్పటికే అటు టీడీపీ నుంచి కానివ్వండి, అలాగే జనసేన నుంచి కానివ్వండి, మొత్తం ఐవీఆర్ కాల్స్తో పాటు లోకల్ సర్వే, స్థానికంగా వాళ్ళకు ఉన్నటువంటి పేరు అండ్ అలాగే సామాజిక సమీకరణలతో పాటు పీఆర్పీ ఓట్ బ్యాంక్ని మొత్తం అన్నిటిని కూడా క్యాలిక్యులేట్ చేసుకుని వాళ్ళకి సీటు ఇచ్చే విధంగా కూడా కసరత్తు చేస్తూ ఉన్నారు. అయితే ఈ రెండో అభ్యర్థుల జాబితాలో కీలకంగా ఇటు విజయవాడ వెస్ట్ పోతిన మహేష్తో పాటు అండ్ అలాగే ఏదైతే ఇప్పుడు రాజమండ్రి రూరల్కి సంబంధించి కందుల దుర్గేష్ ఇష్యూ అయిందో అతన్ని నిడదవోలుకు మార్చే విధంగా అండ్ అలాగే దాంతోపాటు అవనిగడ్డకు సంబంధించి కానీ ఉమ్మడి గోదావరి జిల్లాలో కొన్ని కీలకంగా ఉన్నటువంటి నియోజకవర్గాలతో పాటు రాయలసీమలో ఒకటి రెండు చోట్ల అభ్యర్థులను ప్రకటించే విధంగా కూడా కసరత్తు చేశారు. సో ఈ దీంతో పాటు పవన్ కళ్యాణ్ ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అనే దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ ఇస్తారా అనే దానికి సంబంధించి కూడా ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని చెప్పి చర్చ జరుగుతున్నప్పటికీ కూడా తిరుపతి నుంచి పవన్ పోటీ చేయాలి అని చెప్పి కూడా అటు చంద్రబాబు నాయుడు పట్టుబడుతున్నట్టు మనకు తెలుస్తోంది. ఈసారి పవన్ తిరుపతిలో పోటీ చేస్తే గెలిచేటటువంటి అవకాశం ఉంది. బలిజ సామాజిక వర్గంతో పాటు పీఆర్పీ ఓటు బ్యాంకు కూడా అక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి ఈసారి తిరుపతి నుంచి పోటీ చేయాలని చెప్పి పవన్ పైన ఒత్తిడి ఎక్కువగా పడుతోంది. మరి ఈసారి పవన్ కళ్యాణ్ అభ్యర్థుల రెండో జాబితా విడుదల చేసే సమయంలో పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ ఇస్తారా లేదా అని సంబంధించి కూడా వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోపక్కన ఇప్పటికే ఏదైతే ఫస్ట్ అభ్యర్థుల జాబితా అనౌన్స్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో అటు జనసేన టీడీపీలో మొత్తం అంతా కూడా నిరసన వ్యక్తం చేశారు. చాలామంది నేతలు ఆశించినటువంటి వాళ్ళకి సీట్ రాలేదని, సీట్ రావాలి కావాలి అని చెప్పి కూడా యుద్ధం చేసినటువంటి పరిస్థితి. చాలామంది నిరసనలకు దిగారు, జెండాలను తగలబెట్టారు, స్టిక్కర్లను పీకేశారు. ఇప్పుడు రెండో అభ్యర్థుల జాబితా విడుదల చేసే సమయానికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆశావాహులందరినీ కూడా బుజ్జగించేటటువంటి ప్రయత్నం గత కొద్ది రోజులుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు ఇద్దరు ముగ్గురు చొప్పున పోటీ పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్కన చాలా చోట్ల టీడీపీ నుంచి కూడా పోటీ ఎక్కువగా ఉంది, ఆశావాహకులు కూడా ఎక్కువ మంది ఉండడం అండ్ అలాగే ఇరవై నాలుగు సీట్లు మాత్రమే ఉండడంతో ఖచ్చితంగా పోటీ చేసి గెలిచేటటువంటి సీట్లనే జనసేన కూడా తీసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
Right
దానికి అనుగుణంగానే సర్వేలు చేసి అభ్యర్థులను ప్రకటనకి అయితే సిద్ధమవుతుంది. మరో రెండు రోజుల్లో అయితే అనౌన్స్మెంట్ వచ్చేటటువంటి అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తుంది.
right thank you Kranti.